రోజా ని తిట్టడం పై పవన్ కళ్యాణ్ పై నిప్పులు చెరిగిందట హీరోయిన్ రాధిక. సో రోజా గారిని అలాగే ఆమె వ్యక్తిగత విషయాలపై మరి మాట్లాడుతూ చాలా నీచంగా మాట్లాడారు. ఇటీవల కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఆమెకి సంబంధించినటువంటి సీడీలపై ఆమెకు సంబంధించినటువంటి ఒక మరి విషయం ఆమె పైన ఎంత అప్పట్లో వైరల్ అయిందో తెలిసిందే. ఆ విషయాన్నిపై పదే పదే అయితే ప్రశ్నించడంతో అందరూ ఎంతగానో షాక్ అయ్యారు. అందుకే ఇప్పుడు ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఒకరి తర్వాత ఒకరు భారీగా షాకులు ఇవ్వడంతో నిజంగానే ఈ విషయం తెలుసుకుని అందరూ ఎమోషనల్ అయ్యారు. ఒక మహిళా నేతగా ఆమెను అవమానిస్తున్నారా? ఇంత దారుణంగా విమర్శిస్తున్నారా? మీ ఇంట్లో ఆడవాళ్ళని ఇలాగే అంటే మీరు ఊరుకుంటారా అంటూ అందరూ విరుచుకుపడ్డారు. దీంతో రాధిక కూడా ఎంట్రీ ఇచ్చింది. ఒకప్పుడు చిరంజీవితో పాటు అదిరిపోయే సినిమాలు చేసిన రాధిక ఇప్పటికీ చిరంజీవితో పాటు డాన్స్‌లేస్తూ పార్టీలో కనిపిస్తుంది. ఆమె ఇప్పుడు పవన్ కళ్యాణ్ పైన నిప్పుల మీద పడ్డారు. ఎందుకంటే రోజా గారిని ఇలా అవమానించడానికి కారణం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ యొక్క రాజకీయానికి సంబంధించినటువంటి ఆ ఫాలోవర్సేనని మీరు మీ వ్యక్తులకి చెప్పనంత వరకు వాళ్ళు ఇలాగే అవమానిస్తూ ఉంటారు. మరి అలా చేయాల్సినటువంటి అవసరం లేదు కదా! కాబట్టి కాస్తైనా ఆలోచించండి. ఎందుకు ఇలా దారుణమైనటువంటి వ్యాఖ్యల్ని చేయిస్తారు? ఆమె ఒక మహిళా నేత అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా సంఘంలో ఆమెకి గౌరవ మర్యాదలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఆలోచించి మీరు నిర్ణయం తీసుకుంటే మంచిది. కాబట్టి ఖచ్చితంగా తన ముందు ముందు మంచి భవిష్యత్తు ఉంటుంది. తనకి పిల్లలున్నారు. ఆడపిల్లలున్నారు. మీరిలా అవమానం చేస్తూ ఉంటే తను చూస్తూ ఊరుకోవాలా? తను మాట్లాడితే మాత్రం తనని ఇన్ని రకాలుగా అవమానిస్తారు. అందుకే ఒక మహిళా నేతగా తనకి ఏమాత్రం గౌరవం లేదా అంటూ చెప్తున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో వైరల్ అవుతోంది.